ఇగో చూడు, మొత్తం లెక్క చేస్తున్నా.
ఆ, చూస్తున్నాను ఇది.
ఒకసారి నా దగ్గర 500 తీసుకున్నావు.
తీసుకున్నా.
ఇగో 500. మళ్ళీ 4 రోజుల కింద 1500 తీసుకున్నావు.
కరెక్ట్, తీసుకున్నా.
ఇగో 1500, ఇవి నేను యాడ్ చేస్తున్నా.
ఆ 1500 గాడ రాస్తారు ఎవరన్నా?
అరే, నేను అట్లనే రాస్తా, లెక్క చేస్తుంటే డిస్టర్బ్ చేస్తా. 5 ప్లస్ 1 6, 0 ప్లస్ 5 5, 0 0, మొత్తం 6500.
మరి నేను ఇచ్చిన 2000 పోతాయి?
ఇగో నువ్వు ఇచ్చిన 2000 మైనస్ చేస్తున్నా. హ్యాపీయా? మొత్తం 4500 ఇచ్చేది నువ్వు నాకు ఇంకా.
నువ్వు నాకు ఒకసారి 500 ఇచ్చినావు, ఒకసారి 1500 ఇచ్చినావు, మొత్తం 2000. నేను ఇక 2000 ఇచ్చేసిన, ఇంకా నేను నీకు ఇచ్చేది ఉన్నది?
అరే ఊకే 2000 2000 అంటావు, నీ ముందే కదా 2000 మైనస్ చేసిన. 6500 నుంచి 2000 మైనస్ చేస్తేనే కదా 4500 వచ్చింది. అనవసరంగా కన్ఫ్యూజ్ అవుతావు. ఇగో ఎక్కువ ఆలోచించకు, 4500 ఇవ్వాలి నువ్వు నాకు. ఇంకా గూగుల్ పే చేసేయి.